మీ గవర్నమెంట్లోనే జేసీ అంటే ఏమనుకుంటాను, దొంగ కేసులు పెట్టి పెట్టించినావు. రేపు అదే నీ నీ కొడుకును పంపిస్తే ఎట్లుంటుందిరా నీకు? నీ భార్య మీద పెడితే ఎట్లుంటుందిరా? కౌన్సిలర్ల మీద త్రీ not seven పెడతావు, ఆడపిల్లల మీద. ఏయ్, రాయలసీమలో ఒకటి ఉందిరా గొప్పతనము, శత్రు భార్య కానీ శత్రు పిల్లలు వస్తే కూడా తల వంచుకొని పక్కకు పోతారు. మొత్తం నీకు ఫ్యాక్షన్ చేసేది కూడా రాదు. సిగ్గుల ఆడపిల్లలు త్రీ not seven పెట్టిస్తావా? ఏయ్, వాడి దగ్గర ఉండే వాళ్ళు అందరికీ చెప్తానా, నేను అబద్ధం చెప్తా. రాయలసీమలో మర్డర్లు చేసుకునే టైంలో కూడా వాళ్ళ ఆడవాళ్ళు వస్తే తల దించుకొని పోయినాం, వాళ్ళ పిల్లలు వస్తే తల దించుకొని పోయినాం. నువ్వెక్కడ్రా, నువ్వు ఫ్రాక్షనిస్టా? పొద్దున ఏదో చెప్తాను, ఏ ఫ్రాక్షనిస్ట్ నువ్వు? డమ్ అంటానే బొక్క బోలం అనుకుంటావు. ఏది నీ ప్రగల్భాలన్నీ మానుకో, హాయిగా ఉండు. నేనే చెప్తాను, హాయిగా ఉండు. డెబ్బై మూడేళ్ళు ఎవరికి భయపడాల్సిన పనిలే. మైకుల్లో అన్ని ఇష్టం తిట్టిస్తావా? నీకు అది వచ్చేది అదే కదా తండ్రి. తిట్టు నాయన, తిట్టు. ఇంకా కొందరున్నారు అసలు వాళ్ళ పేర్లు తెలియదు, వాడు మైకులో తిట్టేది. దీనికి జవాబు చెప్పు. నువ్వు ఆనందపడ్డావు, నేను నా కొడుకు జైల్లోకి పోయినాక నేను అట్లా ఆనందపడ్డావు. అందరూ బాగుండాలనుకుంటా. అందుకే ఎవరన్నారు ఏమన్నా చంద్రబాబు నాయుడు సీఎం అయితే తీసేస్తామంటే లేదు, ఏదో నాలో మార్పు ఉంది, ఇలానే ఉంది. నా ఊరు తాడిపత్రి కాదు, నా ఇల్లు తాడిపత్రి. ఎవరి కష్టం వచ్చినా నా ఇంట్లో వచ్చినట్లే నాకు. నన్ను పెంచి పోషించిన తాడిపత్రి బ్రహ్మాండంగా చేస్తా ఈసారికి. ఎందుకు తెలుసా? నాకు ఒక కోరిక ఉంది, నేను పోయినా గాన ఉండే ఒకడు ఉండే సరిపోయినోడు ఇట్లా అనాలా, ఉండే ఒకడు సరిపోయినోడు ఏమనాలా, ప్రభాకర్ రెడ్డి అని ఆయన ఉండే, సరిపోయినోడు తిట్టుతూ ఏమనాలా, ఓ నా కొడుకు వాడు, ఆ నా కొడుకు చేసింది అనాలా. ప్రతి ఒక్కరి నోట్లోంచి నాకు కోరుకునేది ఒకటే, గబ్బు పట్టించిన ఊరిని హండ్రెడ్ పర్సెంట్ డ్రైనేజ్ సిస్టమ్ పై, క్లీనింగ్ సిస్టమ్ ట్రాక్టర్లు పై, మొత్తం మున్సిపాలిటీ సర్వనాశనం. బాధ అవుతుందిరా, బాధ, కళ్ళకి నీళ్ళు వస్తాయిరా. దుర్మార్గుడా, వేరే మాట అనేది అనుకోలేదు, నువ్వు దుర్మార్గుడివి. ఏం చేస్తావు? గవర్నమెంట్ వస్తే చేస్తావా? నీతో అవుతుంది.
ఇట్లా డౌల్ కూతురాన్ని కుయ్యొద్దు, మారు, హాయిగా ఉండు. ఏమీ చేసుకోలేకపోయినావు. రైట్ అమ్మా, thank you.
Sir, చిన్న జగన్మోహన్ రెడ్డి పైన రాయి.